కూటమి ప్రభుత్వం చేస్తున్న అక్రమాలను, అన్యాయాలను ప్రశ్నిస్తున్న వారిపై కక్ష సాధింపు చర్యలకు దిగుతున్నారని ఏలూరు వైఎస్ఆర్సీపీ క్యాడర్ విమర్శించింది. దానిలో భాగంగానే వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డిని అక్రమంగా అరెస్ట్ చేశారని ఆరోపించారు. ఏలూరులోని పార్టీ కార్యాలయంలో గురువారం నిర్వహించిన మీడియా సమావేశంలో వైసీపీ ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మామిళ్లపల్లి జయప్రకాష్ మాట్లాడారు. ప్రతిపక్ష నాయకులు గొంతు నొక్కడమే కూటమి ప్రభుత్వానికి దినచర్యగా మారిందని వారు ఎద్దేవా చేశారు. పేదల జీవన ప్రమాణాలు మారుస్తున్నామంటూ గొప్పలు చెప్పుకుంటున్న కూటమి నేతలు ప్రశ్నిస్తే అరెస్టులు చేయడం ఎంతవరకు సబబని ప్రశ్నించారు. ఈ సమావేశంలో నూకపయ్య సుధీర్ బాబు, జాన్, మాజీ ఏఎంసీ చైర్మన్ నెర్సు చిరంజీవులు, జిజ్జివరపు విజయ నిర్మల, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
మిధున్ రెడ్డి గారి అక్రమ అరెస్ట్ గురించి వైఎస్ఆర్ పార్టీలో కీలకంగా ఉన్న నేత పెద్దిరెడ్డి మిధున్ రెడ్డి గారిని అక్రమంగా లేని లిక్కర్ మాఫియాని సృష్టించి దాంట్లో ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. లోక్సభలో పార్టీ ప్రతిపక్ష నాయకుడిగా వ్యవహరిస్తున్న మిధున్ రెడ్డి గారు ఆంధ్రదేశంలోని జరుగుతున్న ఈ రెడ్ బుక్ రాజ్యాంగం గురించి కానీ, అలాగే ఇక్కడ జరుగుతున్న అవినీతి గురించి కానీ, ఇక్కడ అమరావతిలో చెప్పారు అమరావతి రాజధాని పూర్తి చేస్తా ఉన్నారు, అక్కడ ఇంకా పడవలు వేసుకుని తిరగాల్సిన పరిస్థితుల్లోనే అదంతా ఉన్నది. ఇవన్నీ ఆయన ఇప్పుడు జరుగుతున్న పార్లమెంట్ సమావేశాల్లో దీని గురించి ప్రస్తావిస్తారనే కక్షతో దీన్ని మాట్లాడటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క చుట్టూ ఉన్న ఆయన మనుషులందరినీ, ఆయనకి సన్నిహితంగా ఉన్న మనుషులందరినీ కూడా ఈ అక్రమ అరెస్టులు చేసి జగన్మోహన్ రెడ్డి గారికి పక్కన ఉన్న వాళ్ళని అరెస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి నైతిక బలం తగ్గుతుంది, ఆయన ఈ ప్రజల్లోకి రావటం ఆగుతారన్న ఉద్దేశంతో మిధున్ రెడ్డి గారు అరెస్ట్ జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులను పెట్టి ఆ ప్రభుత్వ ఉద్యోగులతో చేయించిన డిస్టిలరీ నుంచి వచ్చిన సరుకు అది. అలాంటి దాన్ని వారు మాఫియా జరిగిందని అబద్ధపు ప్రచారం చేసి వీళ్ళందరినీ దాంట్లో ఇరికించడం జరిగింది. ఎన్ని చేసినా కడిగిన ముత్యంలాగా మిధున్ రెడ్డి గారు జైలు నుంచి వచ్చి మళ్ళీ ప్రజల్లో ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆయన ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ మేము ఈ కార్యక్రమాన్ని ముగిస్తుంది.
తెలుగుదేశం యొక్క కూటమి పాలనలో ఉన్న నాయకుల యొక్క జోబులోకి వెళ్ళేటట్టు చేస్తున్నారు చూడండి, అది లిక్కర్ స్కామ్ అంటే. మరి గత ప్రభుత్వంలో అలా జరగలేదే, ఎంతో మందికి జీవనాధారం కలిగించి ఆ ప్రభుత్వమే నడిపి ప్రభుత్వానికి ఆదాయం వచ్చి ఆ ఆదాయం మరలా ప్రజలకి ఖర్చు పెట్టే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మంచి పరిపాలన అందిస్తే మీరు మీరు ఇచ్చిన హామీలు అమలు చేయలేని పరిస్థితులు ఈ విధంగా నాయకుల్ని అరెస్ట్ చేయించడం అనేది కరెక్ట్ కాదు. మరి ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు మీకు తెలీదా? హామీలు ఇచ్చేటప్పుడు మీకు తెలీదా? ఈ హామీలు అమలు చేయలేక ఆడలేక మధ్యలో ఓడన్నట్లు ఈ రకంగా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, నాయకులు, క్యాడర్స్ని ఈ విధంగా ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. మరి మిధున్ రెడ్డి గారు నిర్దోషిగానే ఆయన బతుకు బయటకు వస్తారు. మరి అది మా అందరికీ తెలుసు, మీరు కావాలనే చేస్తున్నారని ప్రజలందరూ కూడా కూటమి పా పాలకుల మీద ఏ విధంగా ఇలా లేనిపోని చేసుకుంటూ వెళ్తున్నారు అనేది ప్రజలందరూ కూడా గ్రహిస్తున్నారండి. Thank you.
Red book రాజ్యాంగం అమలుపరుస్తూ ప్రతిపక్ష నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్నటువంటి ముఖ్య నాయకుల మీద అక్రమ కేసులు కేసులు బనాయిస్తూ వారిని జైల్లో పంపిస్తూ మరి కూటమి ప్రభుత్వం అమలుపరుస్తున్న రెడ్ బుక్ రాజ్యాంగం మరీ దారుణమైన పరిస్థితి. మరి నిన్న అచ్చెన్నాయుడు గారు తల్లికి ఆడబిడ్డ నిధి నుంచి ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు ఇస్తానని చెప్పేసి నెలకు ప్రకటించడం జరిగింది. అది అమలు పరిస్తే కనుక రాష్ట్రాన్ని అమ్మకు అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి అమ్మినా కూడా రాష్ట్రాన్ని అమ్మినా కూడా ఆ పథకం పెట్టడానికి వీలుండదని చెప్పి చెప్పారు.
చంద్రబాబు నాయుడు గారు రాక్షస పాలన అందిస్తూ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానుల మీద అనేకమైన భౌతిక దాడులు చేస్తూ, భయభ్రాంతులకు గురి చేస్తూ, అరెస్టులు చేస్తూ మరి నీచమైనటువంటి పాలన అందిస్తున్న సంగతి ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజా సంక్షేమం మీద దృష్టి పెట్టి సూపర్ సిక్స్ పథకాలు అమలు చేసి ప్రజలకి మేలు చేయండి తప్ప ఇలాంటి కుటిల రాజకీయాలు చేస్తూ ఆనందాన్ని సంతోషించడం అనేది చాలా తప్పని మేము తెలియజేస్తున్నాం. మరి మా నాయకుడు మిధున్ రెడ్డి గారు మరి ముత్యములాగా బయటకు వస్తుంది, వస్తారాయన తప్పకుండా. ఎందుకంటే ముత్యముతో సమానం మరి మిధున్ రెడ్డి గారు. మాకు న్యాయస్థానం మీద అపారమైన గౌరవం ఉంది. తప్పకుండా మేము కోర్టు ద్వారా మేము ఈ విషయాన్ని తేల్చుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
జేపీ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ప్రెస్ మీట్తో మాట్లాడటం జరుగుతుంది. ఈ రోజున ప్రజాస్వామ్యం తలదించుకునే విధంగా కూటమి పాలన జరుగుతుంది. అక్రమ కేసులకు సంబంధించి ఆల్రెడీ మేము చేయని తప్పుకి మేము బలవుతున్నామని చెప్పని మా ఆత్మ క్షోభించినప్పటికీ కూడా ప్రజాకోర్టులోనే రానున్న రోజుల్లో ఈ విషయం తేల్చుకుంటాం.